వింటూ యంత్రాంగానికి సూచనలు ఇస్తూ సాగుతున్నారు విద్యా IT శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు. శ్రీ నారా లోకేష్ గారు రాష్ట్ర మానవ వనరులు, electronics and communication, RTG, IT శాఖ మంత్రివర్యులు. వారిని సాదరంగా సప్రశయంగా ఆహ్వానిస్తున్నాం. నిత్యం ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఎంతో ఓర్పు, నేర్పు, కూర్పు, చేర్పుతోటి మార్పు కోసం తూర్పును ఉదయించే సూర్యుడిలాగా శ్రమిస్తూ పరిశ్రమిస్తూ మరి ప్రజాసేవతో పరిమళిస్తున్నటువంటి young and energetic dynamic leader Shri Nara Lokesh గారిని సాదరంగా సప్రశయంగా సభక్తిపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు. వారు పోలీస్ సోదరుల గౌరవ వందనాన్ని స్వీకరిస్తున్నారు.
Salman God Rashtriya salute सलामी चस 1 2 3 1 2 3 1. Salman God कंधे चस 1 2 3 1. Salman God बाजू चस 1 2 3 1.
జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు. వారి అమృతహస్తాలతోటి మువ్వన్నెల పతాకాన్ని ఆవిష్కరించారు. పింగళి వెంకయ్య గారి జ్ఞానతేజం, విజ్ఞాన బీజం ఆ మువ్వన్నెల పతాకం.
చక్కని పరిమళ భరిత పుష్పగుచ్చాలు అమర్చిన వాహనంలో మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, district collector and magistrate Shrimati S Nagalakshmi గారు, ఎస్పీ గారు ఎస్ సతీష్ కుమార్ గారు వారు పోలీస్ పెరేడ్ గ్రౌండ్ ని చక్కగా పరిశీలిస్తూ వారు మీ అందరి వందనాన్ని, గౌరవ వందనాన్ని స్వీకరిస్తూ ప్రజలకు అభివాదనం చేస్తూ సాగుతున్నారు. ఇది ఒక సుందర సుమనోజ్ఞ సుమనోహర యాత్ర. ఇందులో మనందరం కూడా పాల్గొంటున్నాము. చక్కని కార్యక్రమం. నిత్యం ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యలు వింటూ వారి యొక్క సమస్యలు తీర్చడానికి ఎంతో ఓర్పు నేర్పుతోటి కృషి చేస్తున్నటువంటి young and energetic dynamic leader Shri Nara Lokesh గారు పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో మన district collector and magistrate Shrimati S Nagalakshmi గారు, అలాగే ఎస్పీ శ్రీ ఎస్ సతీష్ కుమార్ గారితో కలిసి పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో వారందరికీ వందనం చేస్తూ అందరి వందనాలు స్వీకరిస్తూ సాగుతున్నారు ముందుకి. అదొక రథం, ప్రగతి రథంలాగా సాగుతోంది. యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో తన సొంత నిధుల నుంచి శ్రీ నారా లోకేష్ గారు యూత్కి సహాయం చేయటం గర్వకారణం. వారి సౌహార్ద్రత, సౌమనస్యం, సౌజన్యానికి చిహ్నంగా యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంకి వారిచ్చారు. పోలీస్ బ్యాండ్ గ్రాండ్ గా మోగుతోంది. రాష్ట్ర మానవ వనరులు, కమ్యూనికేషన్, ఎలక్ట్రానిక్స్ అండ్ ఆర్టీజీ శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు వందనం స్వీకరిస్తూ పోలీస్ పెరేడ్ గ్రౌండ్ గుంటూరులో చక్కగా వారు అన్ని పరిశీలిస్తూ సాగుతున్నారు ముందుకి. సూపర్ 6 పథకాల ద్వారా కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం సాధించాలి అనే ఆశ, ఆకాంక్ష, ఆశయంతో కృషి చేస్తోంది. మరి మనకు కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని గారు, అలాగే మరి నాదెండ్ల మనోహర్ గారు, ఇలా మన జిల్లా నుంచి అందరూ కూడా ఉండటం మన గర్వకారణం.
వీరి నేతృత్వంలో, కర్తృత్వంలో వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్ సాధనే లక్ష్యం, గమ్యం, గమనంగా సాగుతున్నారు మన రాష్ట్ర ప్రభుత్వ అధినేతలు, కూటమి ప్రభుత్వం వాళ్ళు. కూటమి కలిమి, బలిమి, చెలిమి, కూరిమి, వేలిమి, మేలిమితోటి ప్రగతి, సుగతి, ఉన్నతి సాధించాలని ఆశిద్దాం.
ఉండకూడదు రండి. ఇక్కడ ఎవరంటే చాలా మంది నిలబడేవాళ్ళు వెనక, అందరు వెనక వెళ్ళండి.
చక్కగా ఒక ప్రజల యొక్క వినతులు స్వీకరణ, వారి సమస్యల పరిష్కారానికి ప్రతిరోజు తమ విలువైన సమయాన్ని వెచ్చిస్తూ ప్రజాసేవే చేవగల ప్రజాసేవ లక్ష్యం, గమ్యం, గమనం అని చెప్పి సాగుతున్నారు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారి మనవడు, అలాగే విజన్ కళ శ్రీ నారా chandrababu naidu గారికి ముద్దు బిడ్డ, నారా భువనేశ్వరి గారి మురిపాల బిడ్డ, ప్రజానాయకుడిగా వారు రాణిస్తున్నారు. Young and energetic dynamic leader Shri Nara Lokesh గారు రాష్ట్ర మానవ వనరులు, IT, electronics and communication, RTG శాఖల మంత్రివర్యులుగా చక్కని పరిపాలన అందిస్తున్నందుకు అభినందన వందన తెలియజేస్తున్నారు ప్రజలందరూ కూడా. వారు పోలీస్ పెరేడ్ గ్రౌండ్ చుట్టూ ఒక మంచి యాత్రలాగా చేసి పాదయాత్ర ఎలా చేశారో మనందరికీ తెలుసు. కష్టాన్ని ఇష్టంగా భావించి జ్యేష్ఠ శ్రేష్ఠ గరిష్ట విశిష్ట స్థానంలో నిలపటమే వారి యొక్క ఆశ, ఆకాంక్ష అని చెప్పి తెలియజేస్తున్నాం.
Salman Guard! Second in command! Take charge!
పోలీస్ సోదరుల గౌరవ వందనాన్ని స్వీకరించారు గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు. పోలీస్ కమాండర్ గారు సెకండ్ కమాండర్ గారికి ఛార్జీని అందజేస్తున్నారు. ఇప్పుడు మన ముఖ్య అతిథి రాష్ట్ర మానవర్లు IT, electronics and communication RTG శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారి ప్రసంగాన్ని మనందరం కూడా ఆస్వాదిద్దాం. వారిని ప్రసంగించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
వేదిక పైనున్న పెద్దలకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ఈ కార్యక్రమానికి హాజరైన ప్రజలకు, విద్యార్థులకు, యువతకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గుంటూరు జిల్లా ప్రజలకు 78వ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. మాకు వద్దు తెల్ల దొరతనం అనే పాటతో స్వాతంత్ర పోరాటం చేశారు గరిమెల్ల సత్యనారాయణ గారు. దేశ స్వాతంత్రం కోసం తెలుగు నేల ఎన్నో త్యాగాలు చేసింది. గుంటూరు జిల్లా పెదనందిపాడులో సహాయ నిరాకరణ ఉద్యమం, సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా గుంటూరు, తెనాలి పట్టణాల్లో ఆందోళనలు, క్విట్ ఇండియా మూవ్మెంట్లో తెనాలికి చెందిన ఏడుగురు ప్రాణ త్యాగాలు చేశారు. స్వాతంత్రం కోసం పోరాడిన సమరయోధులు, అమర వీరులకు నా నివాళులు అర్పిస్తున్నాను. దేశమంటే భక్తి ఉండాలి, ఉపాధ్యాయులంటే గౌరవం ఉండాలి, తల్లిదండ్రులంటే ప్రేమ ఉండాలి. ఎన్నో స్వాతంత్ర దినోత్సవాలు వేడుకలు చూశాను, కానీ ఈ రోజు జరుగుతున్న ఈ వేడుకలు నాకు జీవితాంతం గుర్తు ఉంటుంది. శాంతి, అహింస ఆయుధాలుగా మహాత్మా గాంధీ గారు మార్గంలో మనం స్వాతంత్రం సాధించుకున్నాం.
మొన్న జరిగిన ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు శాంతి, అహింస అనే ఆయుధాలుగా స్వేచ్ఛ సాధించుకున్నారు. ప్రజలు, ప్రజల సంఘాలు మాట్లాడే స్వేచ్ఛ వచ్చింది. ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు వచ్చింది. ప్రజా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జరుగుతున్న ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో అందరి కళల్లో ఆనందం కనిపిస్తుంది. మన గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారి హామీలకి కండిషన్లు ఉండవు. అనవసరమైన రూల్స్తో సంక్షేమ కార్యక్రమాలు మేము కట్టు చేయం. ఏడాదికి 250 రూపాయలు పెన్షన్ పెంచడం కాదు, ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు చేశాం. ఇచ్చిన సూపర్ 6 హామీలకి మేము కట్టుబడి ఉన్నాం. యువతకు 20 లక్షల ఉద్యోగాల కల్పన.